తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇందిరమ్మ రాజ్యం కొనసాగుతుందని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నది నిన్న మొన్న జరుగుతున్నటువంటి దాడుల సంఘటనలు చూస్తుంటే అనిపిస్తున్నది ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఎన్కౌంటర్లు రక్తపాతం ఎమర్జెన్సీ చీకటి రోజులు ఆకలి చావులు కాల్చివేతలు కోల్చివేతలు ప్రశ్నిస్తే దాడులు అదేవిధంగా ఎదిరిస్తే కేసులు జైలు జీవితాలు నిర్బంధాలు ఇది ఇందిరమ్మ రాజ్యం ఆ రాజ్యాన్ని పూర్తి స్థాయిలో ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడని చెప్పి నిన్న జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అర్థమవుతోంది ఉంది సీనియర్ జర్నలిస్టు శంకర్ అని చెప్పి న్యూస్ లైన్ ఆర్గనైజేషన్ తెలంగాణ పత్రిక వాళ్ళు నడిపిస్తారు ఆయన పైన పథకం ప్రకారం మొన్న దాడి చేసి ఆయనను హత్య చేసే ప్రయత్నం చేశారు రేవంత్ రెడ్డి మనుషులు ముఖ్యంగా ఈ దాడికి సంబంధించి ఇరవై ఒకటో తారీఖు నాడు రెడ్డి అని చెప్పి ఈయన హస్తినాపురం కాంగ్రెస్ పార్టీ డివిజన్ ప్రెసిడెంట్ అయినటువంటి శశిధర్ రెడ్డికి అనుచరుడు ఇదంతా ఎల్బీ నగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళు సో గతంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి ఉన్నప్పటి నుంచి వీళ్ళంతా రేవంత్ రెడ్డికి సన్నిహితులు ఇక్కడ ఈ సాయిరాం రెడ్డి అనేటటువంటి వ్యక్తి సీతక్కతోని మంత్రి సీతక్కతోని అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో దిగిన ఫోటోలు కూడా స్పష్టంగా ఉన్నాయి ఇక్కడ మధ్యలో ముందు రోజు శంకర్ వాళ్ళ సీనియర్ జర్నలిస్టు శంకర్ వాళ్ళ ఆఫీస్ దగ్గర వాళ్ళు రెక్కి నిర్వహించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా చాలా క్లియర్గా ఉంది అంటే పథకం ప్రకారం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గూండాలు సీనియర్ జర్నలిస్ట్ శంకర్ను హత్య చేసే పనిచేసారు దానికి ఒక పన్నాగం సీసీటీవీ ఫుటేజ్లు కూడా మేము సోషల్ మీడియా వేదికగా మీడియా వేదికగా కూడా అందరికి పంపించినాం అన్నీ కూడా బయటకు వచ్చినాయి పథకం ప్రకారం ఒక బైకు వెనుక నుండి ఒక ఇద్దరు మహిళలు వచ్చి ఆయన కారును గుద్దినట్టు చేసి ఆయనతో గొడవ పెట్టుకున్నట్టు చేసి వెంటనే ఒక ఆమె ఫోన్ చేయగానే ఒకటే నిమిషం లోపల పది మంది చుట్టుముట్టి ఆ చుట్టుపక్కలనే రెడీ ఉండి వీళ్ళంతా వచ్చి ఆయనను విపరీతంగా కొడుతుంటే స్థానికులు అక్కడ ఉండే వాళ్ళంతా అడ్డుకొని ఆయనను కాపాడతారు ఆయన యశోద ఆసుపత్రి సోమాజిగూడలో తీవ్ర గాయాల పాలై చికిత్సకు ఆయన చేరితే నిన్న మేమందరం కూడా క్రాంతి గారు మేము చాలామంది నాయకులు అందరం కూడా నిన్న పోయి ఆయనను పరామర్శించినాం చాలా తీవ్రమైనటువంటి గాయాలు కూడా ఆయన కొన్ని చోట్ల ఫ్రాక్చర్ కూడా అయింది కాలు ఫ్రాక్చర్ అయింది కొన్ని తలకు కూడా ఫ్రాక్చర్ అయింది చాలా చోట్ల గాయాలు గాయాలనేదంతా ఉట్టిపోయింది ఇంకా రిప్స్ కూడా కొంత దెబ్బతిన్నాయి అంటే ఒక పాశవికమైనటువంటి దాడి ఆయనను చంపాలనేటటువంటి కసి ఈ దాడిలో చాలా స్పష్టంగా కనబడతా ఉంది నేను తెలంగాణ సమాజాన్ని అదేవిధంగా మొత్తం మీడియా సమాజాన్ని బుద్ధిజీవులను మేధావులను అందరినీ కూడా కోరుకుంటున్నా వేడుకుంటున్నా ఇటువంటి పాశవికమైనటువంటి దాడిని ముక్త కంఠంతో మనం అందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ప్రశ్నించే వాళ్ళ మీద తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేసేటటువంటి వాళ్ళ మీద ఈ రకమైనటువంటి దాడులు చేయడం ఇది మంచిది కాదనేటటువంటిది అందరం కూడా ముక్త కంటంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను